శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక ఈ రాశి వ్యక్తులు మీకు ఒత్తిడిని తగ్గించేటటువంటి అవకాశాలు పనులలో మీకు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యమైన వ్యవహారాలలో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ మీరైతే వాటన్నిటినీ కూడా దృఢ నిశ్చయంతో అధిగమిస్తారు. మీకు వెంటాడుతున్నటువంటి దీర్ఘకాలిక రుణాలు కొంతవరకు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా ఈ కుంభరాశి వారికి ఊరట కనబడుతోంది. ఇంట్లో కానీ లేదా వృత్తిపరంగా కానీ మీకు అయితే ఒక మంచి పరిష్కారం అయితే దొరికే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులు బంధువులతో మిత్రులతో సంతోషంగా గడుపుతారు. బంధువుల్లోనూ స్నేహితుల్లోనూ మీకు అయితే రేపటి రోజున విశేషమైనటువంటి ఆదరణ లభించనుంది. ఎంతటి వారినైనా కానీ మీరు ఆకర్షించే సత్తా కలిగి ఉంటారు. నిరుద్యోగులు ఉపాధి మార్గాలను అయితే పొందుతారు. సేవా కార్యక్రమాలపైన మీరు రేపటి రోజున ఆసక్తిని కనబరుస్తారు. భూములు, వాహనాలను మీరు కొనుగోలు చేస్తారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఇక వ్యాపారవేత్తలకు రేపటి రోజున మీ వ్యాపారాలు అనేవి లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగులకు ఉండే సమస్యలు తీరతాయి. పారిశ్రామిక రాజకీయవేత్తలకు విదేశీ పర్యటనలు చేసే అవకాశం కనిపిస్తోంది. విద్యార్థులకు రేపటి రోజున శుభవర్తమానాలు అందుకుంటారు. మహిళలకు రేపటి రోజున ఆస్తి లాభం కనిపిస్తోంది. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున పరిస్థితులు అనేవి అనుకూలిస్తాయి. మీకు పనులలో పురోగతి లభించనుంది. సంఘంలో పరపతి బాగా పెరుగుతుంది. ఆర్థికాభివృద్ధి కలిగే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగస్తులకు రేపటి రోజున హోదాలు దక్కే అవకాశం ఉండబోతోంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో తమ కృషి అంకిత భావంతో సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా ఉన్నతాధికారులను కూడా మీరు రేపటి రోజున మీ పని శైలితో ఆశ్చర్యపరుస్తారు. మరోవైపు ఎవరితోనూ మీరు వాదించాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక కళాత్మక నైపుణ్యాలతో ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మంచి స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. మీ ప్రత్యర్థుల పట్ల మీరు అయితే రేపటి రోజున జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ విలాసానికి సంబంధించిన కొన్ని వస్తువులను కూడా కొనుగోలు చేసే వీలు కనిపిస్తోంది. రేపటి రోజున కుంభరాశి వారికి మిత్రులు, సహచరుల సహకారం అయితే లభించే సూచన కనబడుతోంది.
ఆర్థికంగా మీకు లాభదాయకమైనటువంటి సమాచారం అనేది పొందుతారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటిని మీరు అయితే విజయవంతంగా దాటుకుంటారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున శివ పంచాక్షరి స్తోత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం, అలాగే కుదిరితే పరమేశ్వరుడి ఆలయానికి వెళ్ళి శివాభిషేకం చేయిస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.